హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దేవుళ్ళకి కానీ దేవతలకు కానీ ఇటువంటి పుష్పాలను సమర్పిస్తే మన గృహంలో సంతోషం, అలాగే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇక విషయంలోకి వస్తే, ఆధ్యాత్మిక ఆసక్తి కలవారు రకరకాల పుష్పాలతో భగవంతుడిని పూజిస్తారు. అయితే ఈ పుష్పాల్లో కొన్నింటిని కొందరు దేవతలు ఇష్టపడరు. తెలియక చేసిన దానికి పాపం అంటకపోయినా మనం చేసే పుణ్య కార్యాన్ని తెలుసుకొని చేయడం ద్వారా ఎక్కువ ఫలితాన్ని పొందవచ్చు. తెలిసి ఆచరించిన పూజలు గొప్ప ఫలితాన్ని ఇస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏ భగవంతుడిని ఏ రకమైన పూలతో పూజించాలో మనం తెలుసుకుందాం. గణేశునికి ఎర్రని పూలంటే ప్రీతి. సంకటాలు తొలగడానికి గరికతో పూజిస్తే మంచిది. వినాయక చవితి నాడు తప్ప మరెప్పుడు తులసితో ఆయనను పూజించరాదు. ఇక సరస్వతి మాతకు తెల్లని పూలు, జాజిమల్లెలు ఇష్టం. ఆ తల్లిని యా కుందేందు తుషారహార ధవల అని స్తుతించడం గమనించవచ్చు. లక్ష్మీ అమ్మవారికి ఈ పూలే ఇష్టం. ఆ తల్లిని ధవల తరాంశుక కందమాల్య శోభం అని స్తుతిస్తూ ఉంటాం. ఇక గాయత్రి, దుర్గా, లలిత అమ్మవార్లకు ఎర్రని పూలు ఇష్టం. అరుణ్యమాల్య భూషాంబరం, జపాకుసుమ భాసురం అనే స్తుతులు వీటిని నిరూపిస్తాయి. లలితాదేవి పాదాల వద్ద ఎర్రని పుష్పాలు, ఎర్ర రాళ్ల కిరీటం, ఎర్రని ఆభరణాలు, ఎర్రని వస్త్రాలు ఉండటం ఆమెకు ఎరుపు పట్ల గల ప్రీతిని తెలియచేస్తాయి. ఇక శ్రీమన్నారాయణ్ణి కదంబ పుష్పాలతో పూజ చేస్తే స్వర్గప్రాప్తి కలుగుతుంది. అగసి పూలతో పూజ చేస్తే 10,000 యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుంది. ఇక శ్రీకృష్ణుడు నీలమేఘ శ్యాముడు అయినా నీలిరంగు పూలు ఆయన పూజకు పనికిరావు. పున్నాగ, మందార, కావిరేగు, కచ్చురాలు, ఒకే ఒక్క రెక్క ఉండే పూలు కృష్ణ పూజకు పనికిరావు. ఇక పార్వతీదేవికి ఉసిరిక ఆకులు ఇష్టం. ఒక మారు వాడిన పూలు పూజకు పనికిరావు. తులసి, బిల్వపత్రాలు, అగస్త్య పుష్పాలు కోసిన తర్వాత 5 రోజుల వరకు తాజాగా ఉంటాయి కనుక వీటికి ఆ నిషిద్ధం లేదు. పత్రం వల్ల విదురుడు, ద్రౌపది, ఫలంతో శబరి, తోయంతో రంతిదేవుడు, పుష్పంతో గజేంద్రుడు మోక్షాన్ని పొందారు. పుష్పానికి గల పవిత్రత వల్ల ఎందరో గురువులు పుష్పంతో బహురూప వర్ణనలు, ప్రార్థనలు చేస్తారు. సో ఫ్రెండ్స్, మరి ఇదండి. మరి పుష్పాలను సమర్పించి కూడా మనం దైవాన్ని మనం వశం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ప్రయత్నించండి. అలాగే మీ కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you, thank you for watching.